సభాధ్యక్షులు పట్టణ నాయకులు శ్రీనివాసాచారి గారికి, ఈరోజు నందిగామ పట్టణంలోని సీతారామాంజనేయ స్వామి పాలకవర్గ ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన మరి ఈరోజు పాలకవర్గంలో చైర్మన్గా ఎన్నిక కాబడిన వెంకన్న గారికి, పాలకవర్గ సభ్యులు శ్రీ దీవి సీతారామాచార్యులు గారికి, కాసర్ల ఏడుకొండలు గారికి, శ్రీమతి కేతేపల్లి ప్రతిభ గారికి, శ్రీమతి మేకపోతుల శ్రీలక్ష్మి గారికి, శ్రీమతి జడ్డు నాగదుర్గా భవానీ గారికి, శ్రీమతి వలబోతుల శైలజ గారికి, శ్రీమతి అన్నవరపు నాగజ్యోతి గారికి, శ్రీమతి కొమరగిరి వెంకట్రామమ్మ గారికి మనస్ఫూర్తిగా మనందరం కూడా గట్టిగా చప్పట్లతో వారికి అభినందనలు తెలియజేసుకుందాం. ఇందాక చాలా మంది వక్తలు పెద్దలు చెప్పారండి ఈ గుడి యొక్క ప్రాశస్త్యాన్ని. ముఖ్యంగా నూట ముప్పై సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ గుడికి ఈరోజు పాలకవర్గంగా రావటం అంటే అది పూర్వజన్మ సుకృతమే. అదేవిధంగా వెంకన్న గారి గురించి చాలా మంది చాలా గొప్పగా చెప్పారు. నాకు చాలా సంతోషంగా ఉందండి అది విని, ఒక మంచి వ్యక్తిని ఈరోజు మేము చైర్మన్గా చేసినందుకు. అదేవిధంగా ఇంతటి గొప్ప చరిత్ర కలిగిన ఆ ఆలయానికి ఇంకా మరింత వన్నే పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా పేరు పేరున పాలకవర్గ సభ్యులందరికీ, చైర్మన్ గారికి, కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. అదేవిధంగా ఆచార్యులు మరి కృష్ణ గారు వారి సేవ గురించి చెప్పారు. తరతరాలుగా ఆ కుటుంబం అందిస్తున్న సేవలు కానీ, వారు ఈరోజు ఎన్ని గుళ్ళకి చేస్తున్న సేవ కానీ చెప్పారు. తప్పకుండా మీ అందరూ కూడా ఈ గుడికి మంచి పేరు తీసుకురావాలని పేరు పేరున నేను కోరుకుంటున్నాను అండి. నేను మూడే మూడు మాటలు చెప్తా అండి. గుడికి సంబంధించిన ఆదాయం కానీ ఖర్చులు కానీ మొత్తం కూడా పారదర్శకంగా ప్రజలకి ఎప్పటికప్పుడు వివరించే విధంగా మీరు నిర్ణయాలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా గుడికి సంబంధించిన ఉత్సవాలు కానీ, అదేవిధంగా పూజలు కానీ, ముఖ్యంగా శ్రీరామనవమి పూజలు కానీ వైభవంగా చాలా గొప్పగా మీరు అందరూ కూడా నిర్వహించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆలయ ఆస్తులు ఏదైతే ఉన్నాయో భూములు కానీ దానికి సంబంధించిన ఆస్తులు కానీ పరిరక్షించే విధంగా మీరు అందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటూ, మరి ఇటువంటి మంచి అవకాశం ద్వారా మిమ్మల్ని కలుసుకునే అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా కమిటీ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి మీరు అందరూ క్షమించాలని లేట్ అయినందుకు. ఇక్కడ మన గవర్నమెంట్ రాగానే ఈ ఆలయానికి ఒక రోడ్డు, వెనక రోడ్డు, అదేవిధంగా డ్రైన్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇక్కడ ఉన్న సమస్యలు ఎప్పటికప్పుడు నాయకులు మా దృష్టికి తీసుకురావటం, ముఖ్యంగా రాము గారు అయితే నిరంతరం ఈ వార్డు అభివృద్ధి గురించి ఆలోచిస్తూ ఉంటారండి. అటువంటి నాయకుడు రావటం ఆనందం చేసుకున్న అదృష్టం. తప్పకుండా ఈ ఆలయ అభివృద్ధికి పూర్తిగా మేము సహకరిస్తామని ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఆలయాల అభివృద్ధికి పరిరక్షణకి ఒక బాధ్యతగా తీసుకుంది. కాబట్టి భవిష్యత్తులో తప్పకుండా ఈ ఆలయ అభివృద్ధికి నేను నా వంతుగా తప్పకుండా నేను నేను ఎంత సహకారం ఇవ్వాలో అంతవరకు ఇస్తానని తెలియజేసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. గౌరవనీయులైన మన ఎమ్మెల్యే గారు మంచి కమిటీ వేసినందుకు ధన్యవాదాలండి. అదేవిధంగా నూతనంగా ఎన్నుకోబడిన మా వెంకన్న గురుస్వామి గారు చైర్మన్ గారికి, అట్లనే కమిటీ సభ్యులు తొమ్మిది మందికి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను.
ధన్యవాదాలండి.
స్వామి శరణం. నా పేరు వెంకన్న గురుస్వామి అంటారు. అయితే నాకు మాట్లాడటం చాలా తక్కువ, పని చేయటం మాత్రం శ్రద్ధ తీసుకొని చేస్తాను. ఎప్పుడు నేను స్టేజ్ ఎక్కటం ఇప్పుడే, పొరపాటు ఉంటే మన్నించండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన చైర్మన్ గారు మన పంగిరాల సౌమ్య గారికి నమస్కారం. స్వామి జై శ్రీరామ్.
ఏమండి, మా గురువు గారు మాట్లాడరు కానీ రూమ్లో మాత్రం సింహం చూ చూపినట్టు చూపిస్తారు మా మీద కూడా. ఇందాక చెప్పారుగా మన సీతారామయ్య గారు చెప్పారు, వాస్తవమే చెప్పింది. నాతో సహా ఎవరినైనా సరే అసలు ఒక సెకండ్ లేటుకు వస్తే పూజకి ఎవరిని ఊరుకోరు, నన్ను తప్ప.
ఆయుః పురుషస్య ఆయుష్యేవేంద్రియే.
ఈ అవకాశం ఇచ్చినందుకు నేను మన కమిటీ వారికి, నందిగామ పుర ప్రజలకి, మా అయ్యప్ప సేవా సంఘానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడైనటువంటి వారికి ముందుగా ధన్యవాదాలు. ఈ రోజు ఈ సీతారామాంజనేయ కమిటీ పాలకవర్గ చైర్మన్ గా ఎన్నికైన వెంకన్న స్వామి గారికి శుభాకాంక్షలు. అలాగే
సభాధ్యక్షులు శ్రీనివాసరావు గారికి, శివాచార్య గారికి, ఈ కార్యక్రమం ముఖ్య అతిథి నందిగామ శాసనసభ్యులు ఇప్పుగారైన వెంకట సౌమ్య గారికి, యేసు రాము గారికి పెద్ద నమస్కారాలు.
గత ముప్పై మూడు సంవత్సరాలుగా దీక్ష చేస్తూ ఈ ప్రాంతంలో అయ్యప్ప దీక్షలకి, ఆధ్యాత్మిక విలువలకి ఒక కేంద్రమైనటువంటి వ్యక్తి వెంకన్న గారు.
చేసిన శ్రీమతి తంగిరాల సౌమ్య గారికి, వేదిక మీద అలంకరించిన పెద్దలకు అందరకు స్వామివారి శుభాశీస్సులు.
రావణపేట రోడ్డు నందిగామ మీసేవ ఉంది. మమ్మల్ని సెలెక్ట్ చేసి గురుస్వామి గారికి మా మీద కూడా ఇంత బాధ్యతలు పెట్టిన ఎమ్మెల్యే గారికి, రాము గారు, గురుస్వామి గారు వాళ్ళ ఆధ్వర్యంలో తీసుకున్న మంచి నిర్ణయాలకి మా కార్యకర్తలు మేము కూడా వాళ్ళతో సమన్వయం చేసుకుంటూ మంచి కార్యాలు కార్యక్రమంలో మేము కూడా పాల్గొనేందుకు సంతోషిస్తూ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. జై.
నేను ఈ కార్యక్రమాల్లో పాల్గొంటానని కమిటీ తరపున తెలియజే.